దేశ రాజధాని ఢిల్లీ పేరు మారే ఛాన్స్ ఉందా? ఢిల్లీ పేరుని ఇంద్రప్రస్థగా మార్చాలంటే ఇప్పటికే విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేసింది. లేటెస్ట్ గా ఇదే డిమాండ్ చేశారు బీజేపీ ఎంపీ ప్రవీణ్ ఖండేల్వాల్.
దేశ రాజధాని ఢిల్లీ వందల వేల ఏళ్ల చరిత్రున్న చారిత్రక నగరం. మనకు స్వాతంత్రం రాకముందు ఢిల్లీ రాజధానిగా బ్రిటిషర్లు, అంతకుముందు మొఘల్స్, అంతకుముందు ఢిల్లీ సుల్తానేట్, ఇంకా ముందు పృథ్వీరాజ్ చౌహాన్ లాంటి రాజపుత్ర వీరులు ఢిల్లీ రాజధానిగా పరిపాలించారు. చరిత్ర పొరలను తవ్వుకుంటూ వెళ్తే ఇది మహాభారత కాలానికి చేరుతుందని చెబుతారు. భారతంలో పాండవులు పరిపాలించిన ఇంద్రప్రస్థ ఇదేనని హిందువుల నమ్మకం. సో ఢిల్లీ పేరును ఇంద్రప్రస్థగా మార్చడం ద్వారా అది మన దేశ చారిత్రక, సాంస్కృతిక, నాగరికత మూలాలను ప్రతిబింబిస్తుందని బీజేపీ ఎంపీ ఖండేల్వాల్ చెబుతున్నారు. ఓల్డ్ ఢిల్లీ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ విమానాశ్రయాల పేర్లను కూడా మార్చాలని ఆయన డిమాండ్ చేశారు. దేశ రాజధానిలో పాండవుల విగ్రహాలను ఏర్పాటు చేయాలన్నారు. ఈ మేరకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. మహాభారత కాలంలో పాండవులు పరిపాలించిన ఇంద్రప్రస్థ ఇప్పటి ఢిల్లీ నగరంగా మారిందని హిందూ సంఘాలు చెబుతున్నాయి. ఈ పేరు మార్పు డిమాండ్కు మద్దతుగా వాళ్లు కొన్ని రీజన్స్ చెప్తున్నారు. యమునా తీరంలో ఇంద్రప్రస్థ నగర నిర్మాణం జరిగిందని, పాండవుల కోసం దేవశిల్పి విశ్వకర్మ దీన్ని నిర్మించారని మహాభారతం చెబుతోంది.